హా ఫ్రెండ్స్, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ DSC మిత్రులకు ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త ప్రభుత్వాలు వచ్చినాయి. ఇక్కడ andhrapradesh రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చింది, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇంతకుముందు ఉన్నటువంటి దరిద్ర ప్రభుత్వాలు పోయినాయి. ఎందుకంటే వాళ్ళకి పాపం టీచర్ పోస్టులు అంటే ఇష్టం ఉండేది కాదు, ఎందుకంటే వాళ్ళు చదువు లేదు కాబట్టి. ఆ గురువుని ఎట్లా గౌరవించాలనేటటువంటి ఆ రెండు ప్రభుత్వాల్లో ఉన్నటువంటి వాళ్ళకి తెలిసింది కాదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం టీచర్ పోస్టులు అనేది ఎప్పటికప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఖాళీలు లేకుండా ప్రతి సంవత్సరం DSC వచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. సో దానిలో భాగంగానే తెలంగాణ రాష్ట్రంలో త్వరలో మరో DSC ఐదు వేల పైగా, ఐదు వేల పైగా కాదండి, ఐదు వేల పదివేల పైగా ఉంటాయి పోస్టులు. ఐదు వేల పైగా అంటే చాలా తక్కువ పోస్టులు. ఎవరికి కావాలి ఐదు వేల పైగా, పదివేల పైగా పోస్టులు ఉంటాయి తెలంగాణ రాష్ట్రంలో. ఆంధ్ర ప్రతిపక్షంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు అప్పుడే చెప్పారు ఇరవై ఐదు వేల ముప్పై వేల పోస్టులు మేము నింపుతామని. అయితే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు DSC వేయటానికి ప్లాన్ చేస్తున్నారు. అదేవిధంగా టెట్ కూడా సంవత్సరానికి రెండు రెండు సార్లు, జూన్లో ఒకసారి, డిసెంబర్లో ఒకసారి టెట్ నోటిఫికేషన్ ఇచ్చే విధంగా ప్లాన్ చేస్తున్నారు. ఇది మంచి పరిణామం. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు మీరందరూ కూడా బీఈడి డిఈడి త్వరగా కంప్లీట్ చేసుకోండి. మీరు త్వరగా సెటిల్ అవ్వాలి అంటే టీచర్ పోస్టులో త్వరగా సెటిల్ అవ్వాలి, లేదా ప్రభుత్వ ఉద్యోగం త్వరగా రావాలి అంటే టీచర్ పోస్ట్ తప్ప మరి ఏ జాబ్ రాదు ఎంత త్వరగా. కాబట్టి మీరందరూ కూడా ఇప్పటి నుంచే ప్రతి ఒక్కరు కూడా త్వరగా కంప్లీట్ చేసుకోండి. andhrapradesh రాష్ట్రం తీసుకుంటే andhrapradesh రాష్ట్రంలో పిల్లలు చాలా చాలా బాగా చదువుతున్నారు, ఎక్సలెంట్గా చదువుతున్నారు. ఎందుకంటే అసలు బుక్స్ ఇలా ఇలా ప్రింట్ చేస్తే అలా అయిపోతుంది, బుక్స్ ఇలా ప్రింట్ చేస్తే అలా అయిపోతుంది. ఇప్పుడు బుక్స్ లేవు, మళ్ళా ఈరోజు రేపు మళ్ళీ ప్రింటింగ్ ఇచ్చా, రేపు వస్తాయి ప్రింటింగ్. రేపు మన బుక్స్ రెండు రిలీజ్ అవుతున్నాయి. ఒకటి విద్యా దృక్పథాలు లింగం గౌడ్ సార్, రెండు class room psychology Shivapalli sir. వీరిద్దరు కూడా ఎక్కడ కూడా రాజీ లేకోకుండా మూడు వందల పైగా ఉన్నటువంటి పేజీలతో రిలీజ్ చేస్తున్నామండి. ఎక్కడ కూడా రాజీ లేదు, చాలా బాగా చేశారు. వాటి నుంచే, ఆ బుక్స్ నుంచే మీకు బిట్లు వస్తాయి, సెంట్ పర్సెంట్ ఆ బుక్స్ నుంచే వస్తాయి. ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్. వీటితో పాటు ఇంగ్లీష్ మీడియం కూడా రిలీజ్ చేస్తున్నాం. Already class room release class room psychology release అయింది, పంపించాం మార్కెట్కి. Next perspectives in education release అవుతుంది వీటితో పాటు ఇంగ్లీష్ మీడియంలో. అంటే ఇంగ్లీష్ మీడియంలో మన పబ్లికేషన్లో సైకాలజీలో నాలుగు బుక్స్ రిలీజ్ అవుతున్నాయి. Child development Telugu medium, child development టెట్కి English medium, class room psychology Telugu medium, class room psychology English medium, విద్యా దృక్పథాలు తెలుగు మీడియం, విద్యా దృక్పథాలు ఇంగ్లీష్ మీడియం.
అన్ని సబ్జెక్టులు రిలీజ్ అవుతున్నాయి. మీకు రేట్లు కూడా అందుబాటులో తీసుకొచ్చాము. మీరు ఏం లేదు మిత్రులారా, బాగా చదవండి అంతే. నిర్మోహమాటంగా చెప్తున్నాను, నిర్మోహమాటంగా చెప్తున్నాను, బాగా చదవండి. బాగా చదివితేనే, హార్డ్ వర్క్ చేస్తేనే, బాగా హార్డ్ వర్క్ చేస్తేనే మీకు జాబు వస్తుంది. నేను హార్డ్ వర్క్ చేస్తున్నాను, నా టీం హార్డ్ వర్క్ చేస్తుంది. ఎప్పటికప్పుడు books update update version release చేస్తున్నాం. అందువల్ల మీరు ఎవరో చెప్పారో ఏదో చేశారో గుడ్ వెయిట్గా ఏదో బుక్ కొని చదివితే మీ పని అయిపోతుంది. అను పబ్లికేషన్ బుక్స్ని మిగిలినటువంటి వాళ్ళతో చాలా ఉన్నాయి మార్కెట్లో. ఈనాడు చిన్న చిన్న పబ్లికేషన్ చాలా వచ్చినాయి. మిగిలినటువంటి బుక్స్తో వేరే బుక్స్తో పోల్చి చూసి తీసుకోండి. కొత్త బుక్స్ అంటే ప్రజెంట్ బుక్స్ థర్డ్ నైన్త్, అదేవిధంగా టెన్త్ ఓల్డ్, ఈ విధంగా చేసుకోవాలి. ఆ విధంగా చేసుకుంటేనే, ఆ విధంగా మీరు ప్రిపేర్ అయితేనే మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అలా కాకుండా ఏదేదో పనికిరాని పుస్తకాలు ప్రిపేర్ అయితే మీకు భవిష్యత్తు ఉండదు. కాబట్టి శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు తెలంగాణ రాష్ట్రంలో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో టాప్లో నిలిచినటువంటి పబ్లికేషన్ అను పబ్లికేషన్ అను పబ్లికేషన్. దానికి కారణం ఏంటంటే అను పబ్లికేషన్ డైరెక్టర్ అయిన నేను మీకు అంటే ఒక DSC నుంచి వచ్చి, టీచర్ పోస్ట్ నుంచి వచ్చి ఎస్జిటి మరియు స్కూల్ అసిస్టెంట్ రెండు ఉద్యోగాలు సంపాదించి ఈనాడు మరి మన రేంజ్, బుక్స్ యొక్క రేంజ్ రెండు తెలుగు రాష్ట్రాలు చాలా టాప్లో కొనసాగుతుంది. కోచింగ్ సెంటర్స్ డైరెక్టర్స్ కూడా చెబుతున్నాను, చాలా మంది అభ్యర్థులు కోచింగ్ సెంటర్ డైరెక్టర్స్ అందరూ కూడా అను పబ్లికేషన్ వాడుతున్నారు. మిగిలిన వారు ఎవరైనా డైరెక్టర్స్ ఉంటే please come to Sri Anu publication. అనవసరంగా ఎవరినో ఒకరిని నమ్ముకుని దాంట్లో ఏదేదో మెటీరియల్ మ్యాటర్ పెట్టి కోచింగ్ సెంటర్స్ ఫోటోలు పెట్టి కోచింగ్ సెంటర్స్ యొక్క అది పాయింట్స్ పెట్టి మా కోచింగ్ సెంటర్లోనే చేర్చ చేరండి అని పెట్టి ఇలాంటి మెటీరియల్ మీకు అలాంటి మెటీరియల్ మీకు అవసరమా? కాబట్టి ఈ ఇప్పటికీ ఒక పదిహేను వేలు ఇరవై వేల వరకు సెట్స్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఈ కోచింగ్ సెంటర్స్ నుండి. మిగిలిన వారు కూడా రెడీలో ఉంటారు. దయచేసి ఇప్పటి వరకు చాలామంది చాలామంది ఇబ్బంది పడ్డారు, టైంకు వచ్చి టైంకు రాక. ఈరోజు మీరు ఈరోజు ఆర్డర్ ఇస్తే ఒక నాలుగు రోజులు నాకు టైం ఇవ్వండి. మీ మీ టైటిల్తో మీ టైటిల్తో మీ కోచింగ్ సెంటర్ పేరుతో మీ పిల్లలకి మంచి ర్యాంక్ వచ్చే విధంగా చేస్తాం. ఉదాహరణకి కోటనందూరులో కోటనందూరులో ఏవిఎం కోచింగ్ సెంటర్ మా స్టూడెంట్ అతను, ఆ ఏరియాలో ఉన్నటువంటి పిల్లలందరూ కూడా అక్కడ చేరుతున్నారు కోటనందూరులో. రేపో మాపో బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. ఆఫ్లైన్ ఆ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఎవరైనా ఉంటే మీరు అక్కడికి వెళ్ళి ఆఫ్లైన్లో కోటనందూరులో మీరు చక్కగా ప్లాన్ చేసుకోవచ్చు. అదేవిధంగా రాజమండ్రిలో మన మిత్రులు, ఆ రాజమండ్రిలో, కాకినాడలో మిత్రులు, వైజాగ్లో, ఈ విధంగా ప్రతి జిల్లాలో ప్రతి జిల్లాలో మన అను పబ్లికేషన్ బుక్స్ని ఫాలో అవుతున్నారు కోచింగ్ సెంటర్స్ డైరెక్టర్స్ కూడా. కాబట్టి మీరందరూ కూడా చక్కగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి. ఉదాహరణకి రాజమండ్రిలో మరి మన కోచింగ్ సెంటర్ శివపాల్ సారు ఇంకా రకరకాల మనకు మంచి కోచింగ్ సెంటర్ చెప్తున్నారు. ఫాలో అవ్వండి, చక్కగా ఫాలో అవ్వండి. ఫాలో అయితే నేను ఆఫ్లైన్కి వెళ్ళొద్దు అట్లా, మీరు ఆఫ్లైన్ తీసుకోండి, ఆఫ్లైన్ కూడా తీసుకోండి. అట్ the same time మీరు ఆన్లైన్ వీడియోస్ కూడా పెట్టుకోండి. మీకు బుక్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఫ్రీగానే ఇస్తున్నాం వీడియోస్. మేమేమి ఎంత రెండు వందల ట్యాక్స్ అంతే. కాబట్టి ప్రతి బుక్ స్టాల్లో కూడా మన బుక్స్ని ఏర్పాటు చేసాం. ఇప్పుడైతే బుక్స్ లేవు, అయిపోయినాయి. ఈ రోజు రేపు ప్రింట్ అవుతుంది. రేపు మా ఇంకోటి కూడా నేను చెప్తాను, ఎవరైతే బుక్స్ కోసం వెయిటింగ్లో ఉండారో వాళ్ళందరికీ కూడా మంచి బుక్స్ ఇస్తున్నాము. కాబట్టి దయచేసి ఎవరు కూడా ప్రెషర్ చేయొద్దు. మ్యాథమెటిక్స్ కంటెంట్ తీసుకున్నటువంటి వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను, ఇచ్చినటువంటి ఆర్డర్ ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా నేను చెప్తున్నాను మ్యాథమెటిక్స్ కంటెంట్. కాబట్టి మీరందరూ కూడా జాగ్రత్తగా చక్కగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి. మ్యాథమెటిక్స్ కూడా మీకు ఇస్తున్నాము. అన్ని స్కూల్ అసిస్టెంట్స్, అన్ని ఎస్జిటిస్, ఇంగ్లీష్ మీడియంతో సహా ఒక అను పబ్లికేషన్ మాత్రమే at the same time Telugu medium మరియు ఇంగ్లీష్ మీడియం బుక్స్ని రిలీజ్ చేస్తాం. అది దమ్మున్నటువంటి పబ్లికేషన్, దమ్మున్నటువంటి ఛానల్ అను పబ్లికేషన్ ఛానల్. కాబట్టి ఈనాడు ప్రతి ఒక్కరు కూడా అను పబ్లికేషన్ ఫాలో అవుతున్నారు. గత ఇరవై సంవత్సరాల నుండి ఎంతో మంది టీచర్స్ని తయారు చేసినటువంటి పబ్లికేషన్ నా యొక్క ఆధ్వర్యంలో. కాబట్టి ఇవి ఈ ఈ రోజుల్లో చాలా చిన్న చిన్న పబ్లికేషన్ వస్తున్నాయి, కాలగర్భంలో కలిసిపోతుంది. ఎందుకంటే ఎవరు నమ్మట్లా, చిన్న చిన్న పబ్లికేషన్ ఎవరు నమ్మట్లా.
అవి కాలగర్భంలో కలిసిపోతున్నాయి. కాబట్టి మీరందరూ కూడా చాలా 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 జాగ్రత్తగా ప్రిపేర్ అవ్వండి, మంచిగా ప్రిపేర్ అవ్వండి, అద్భుతంగా ప్రిపేర్ అవ్వండి. టెస్టులు రాయండి, మీరు టెస్టులు ఏర్పాటు చేస్తున్నాము మంచిగా ఇవన్నీ కూడా. అదేవిధంగా రేపు ఒక కొద్ది రోజుల్లోనే మళ్ళీ మీకు DSC షెడ్యూల్ కూడా andhrapradesh అభ్యర్థులకి DSC షెడ్యూల్ కూడా ఇస్తున్నారు. మీరు డిసెంబర్ కల్లా DSC కంప్లీట్ చేయాలనేటటువంటి లక్ష్యంతో ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి మళ్ళా నెక్స్ట్ DSC ఇవ్వాలి కాబట్టి మీరందరూ కూడా ఈ DSCలో ఉద్యోగం సంపాదించుకుని anupublication ద్వారా ఎక్కువ పోస్టులు రాబోతున్నాయి. చాలా చాలా పోస్టులు దాదాపు fifty percent C above sixty ఈ విధంగా ఎక్కువ పర్సెంట్ పోస్టులు anupublication నుండే రాబోతున్నాయి. Thank you.